అందరికీ నమస్తే అండి. Sajjala Ramakrishna Reddy గారు ఒక మాస్ డైలాగ్ ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలో, వైసీపీ గ్రూపుల్లో మాసివ్ డైలాగే. ఆ డైలాగ్ వింటే చాలా మాసివ్గా ఉంది. అదేంటంటే, మీరు గుంట నక్కల్లాగా నక్కల్లాగా ఎన్నెన్నో కేసులు పెడుతున్నారు, సో అధికారం శాశ్వతం కాదు, రేపొద్దున మేము అధికారంలోకి వస్తాము, వచ్చినప్పుడు మా వాళ్ళు కూడా అసలు మాట వినరు, ఇంతకన్నా ఎక్కువ కేసులు పెడతారు, పులి పంజా కొట్టినట్టు ఉంటుంది అనేది దానికి తగ్గట్టు సారాంశం అయితే ఇది. సో దానికి తగ్గట్టు ఆయన చెప్పుకొచ్చారు, డైలాగ్ చెప్పుకొచ్చారు. ఆయన మాటల సారాంశం ఏంటంటే, మేము ఐదేళ్ళు పరిపాలించినప్పుడు కక్ష సాధింపులకు వెళ్ళలేదు, రాజకీయం చేయలేదు, అసలు టీడీపీ వాళ్ళని టార్గెట్ చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు, టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ పవర్ని మిస్యూజ్ చేస్తున్నారు. సో రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే మేము కూడా అదే చేస్తామని. సో నాకు డౌటు, అది మొత్తం విన్న తర్వాత నాకు నవ్వాలో ఏడవాలో తెలియలే. ఎందుకంటే వైసీపీ ఐదేళ్ళు కక్ష సాధింపు చేయలేదా? కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడలేదా? పాల్పడకపోతే డాక్టర్ సుధాకర్ గారు ఎందుకు అలా ఉన్నారు? రఘురామకృష్ణరాజు గారిని ఎందుకు సిఐడి కస్టడీలోకి తీసుకొని కొడతారు? లేదా రంగనాయకమ్మను ఎందుకు అరెస్ట్ చేస్తారు? అంకబాబు గారిని ఎందుకు లోపల తీసుకెళ్తారు? ఇటువంటి చెప్పుకుంటూ వెళ్తే వందకు పైగా ఉదాహరణలు, వందల వేల ఉదాహరణలు ఉన్నాయి. కక్ష సాధింపు అనరా దాన్ని? సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేశారో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అనొచ్చు సజ్జల గారు, మేము ఎలా చేసామో మీరు కళ్ళారా చూశారు, మేము చేసినట్టే మీరు చేస్తున్నారు, మేము పోయినట్టే మీరు పోతారు అంటే బాగుండేది. దాన్ని కన్విన్సింగ్గా ఉండేది, యాక్సెప్ట్ చేసేవాళ్ళేమో జనం. మేము ఎలా చేసామో మీరు చూశారు, మేము కొన్ని తప్పులు చేసాం, మేము చేసినట్టే మీరు కూడా చేస్తున్నారు, కాబట్టి మీరు కూడా రేపు పొద్దున పోతారు, అప్పుడు మేము వస్తాం, అప్పుడు మేము ఇంకా డబుల్ చేస్తాం అనొచ్చు. అలా అంటే కన్విన్సింగ్గా ఉంటుంది, నే కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. కానీ మేము అసలు తప్పులే చేయలేదు, మేము అసలు కక్ష సాధింపే చేయలేదు, మేము అసలు కేసులే పెట్టలేదు, మీరు మే మీరే అన్నీ చేస్తున్నారు, సో మేము రేపు వస్తే అలాగే చేస్తాం, అంతకన్నా ఎక్కువ చేస్తామని చెప్తున్నారంటే నవ్వా నవ్వ నవ్వాలా వద్దా? తప్పు పట్టాలా వద్దా? సో ఇక్కడ వైసీపీ అధికారంలో ఉన్న వాళ్ళు నూటికి నూరు శాతం కక్ష సాధింపు రాజకీయాలకు చేశారు. ప్రజావేదిక కూల్చివేతండి. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే వాళ్ళు ఘన ఏంటిది మూట కట్టుకున్న ఘనకార్యం ప్రజావేదిక కూల్చివేత కక్ష సాధింపు కాదా? మరి ఏంటది? అన్నా క్యాంటీన్లు ఆపేయడం కక్ష సాధింపు కాదా? అమరావతి రాజధానిని ఆపేయడం కక్ష సాధింపు కాదా? ఇలా చాలా ఉన్నాయి. ఏంటది కక్ష సాధింపుతో పరిపాలన సవ్యంగా చేయలేదు, రాజకీయము సవ్యంగా చేయలేదు. పచ్చిగా చెప్పుకోవాలంటే పరిపాలన, రాజకీయం ఈ రెండు సవ్యంగా చేయాలి అధికారంలో ఉన్నవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి గారిలో పగ ప్రతీకారాలు కక్ష సాధింపు కారణంగా వాళ్ళు ఐదేళ్ళు తప్పటడుగులు వేశారు. ఆ పగ పెరిగిపోయి ప్రతీకారం పెరిగిపోయి వాళ్ళు కక్ష సాధింపు మీద ఎక్కువ ఫోకస్ పెట్టి రాజకీయము సరిగ్గా చేయలేకపోయారు, పరిపాలన సవ్యంగా చేయలేకపోయారు. అందుకు ఇప్పుడు చాలా దారుణ పరిస్థితుల్లో ఉన్నారు.
కానీ ఇప్పుడు సజ్జల గారేమో మేము అలా చేయలేదు, మీరే అలా చేస్తున్నారు అన్నారు. సో అదొకటి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, గెలిచేస్తాం గెలిచేస్తాం, మూడేళ్ళలో ఎన్నికలు వచ్చేస్తే గెలిచేస్తాం, మూడేళ్ళలో ఎన్నికలు వచ్చేస్తే గెలిచేస్తాం అంటే మొత్తానికి కార్యకర్తల్లో నూరు పోస్తున్నారు. వైసీపీ కార్యకర్తల్లో ఒక విపరీతమైన కాన్ఫిడెన్స్ నూరు పోస్తున్నారు, విపరీతమైన ఆత్మ బలాన్ని పోగేసి వాళ్ళలో వాళ్ళలో ఇంజెక్ట్ చేస్తున్నారు. మనం ఖచ్చితంగా గెలుస్తాం. ఎలా గెలుస్తారు అనడానికి ఏమండి, ఆరు నెలల కింద జరిగిన ఎన్నికల్లోనే చాలా దారుణంగా ఓడిపోయారు. కనీసం ఒక రెండేళ్ల తర్వాత, రెండున్నరేళ్ల తర్వాత అప్పుడు చెప్పొచ్చు, రెండేళ్ల పాలన ప్రజలు చూశారు, వాళ్ళ పాలన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి మనం గెలుస్తాము, ఖచ్చితంగా గెలుస్తామని చెప్పొచ్చు. ఆరు నెలలు గడవక ముందే, ఆరు నెలలు ఏంటి రెండు నెలలు గడవక ముందే మనమే గెలిచేస్తాం మనమే గెలిచేస్తాం, వాళ్ళు మోసం చేశారు, వాళ్ళ హామీలన్నీ విస్మరించారని మొదలుపెట్టారు. కేవలం సంక్షేమ పథకాలు లేదంటే ఈ డబ్బులు పంచడమో మాత్రమే, డీబీటీ నాన్ డీబీటీ సంక్షేమ పథకాలు మాత్రమే పాలనకు ప్రాతిపదిక కాదు. అవి చూసే జనం ఓట్లేరు, అవి చూసే జనం ఓట్లేస్తే జనం వైసీపీకే ఓట్లు వేసేవాళ్ళు. అసలు ఒక లాజికల్గా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయిన విషయం ఏంటంటే, ఆయన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ప్రజలు అంత దారుణంగా ఎందుకు ఓడించారు? ప్రజలకు కావాల్సింది కేవలం సంక్షేమ పథకాలు మాత్రమే కాదు, వాళ్ళకి అనేక అంశాలు మాట్లాడాలి. సో వీళ్ళు సంక్షేమ పథకాలు మాత్రమే ఇచ్చి మిగిలిన అన్నింటిలో ఫెయిల్ అయ్యారు. ఈవెన్ ఆ సంక్షేమ పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి వేరే రూపంలో తీసుకున్నారు. అవన్నీ ప్రజలకు తెలిసింది కాబట్టి ఓడించారు. సో ఇప్పుడు ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇవ్వనంత మాత్రాన ఓడిపోతారు అనడం అవివేకం, అజ్ఞానం. అది కార్యకర్తల్లో నూరు పోయడం ఇంకా తప్పు. సో ఇక్కడ సజ్జల గారు కానీ, జగన్ గారు కానీ, లేదా ఆ పార్టీలో ముఖ్య నాయకులు చాలామంది పదే పదే గెలిచేస్తాం, మళ్ళీ ఎన్నికలు వస్తాయి, గెలిచేస్తాం, గెలిచేస్తే మేము అలా చేస్తాం, ఇలా చేస్తాం, బీభత్సంగా చేస్తామని చెప్తే బెదిరింపు ధోరణిలోకి వెళ్ళిపోయి ప్రజలు, సాధారణ ప్రజలకు ఇటువంటివి నచ్చవు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. రియలైజ్ అయినట్టుంటే అరే వీళ్ళు తప్పు తెలుసుకున్నారు, అరే వీళ్ళు రియలైజ్ అయ్యారు, అరే వీళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, అరే వీళ్ళు ప్రజా తీర్పును గౌరవిస్తున్నారు అని జనంలో టాక్ మొదలైతే ఏమో అప్పుడు వైసీపీ గురించి ఆలోచిస్తారేమో. లేకపోతే మాత్రం వీళ్ళకు ఓడిపోయినా బుద్ధి రాలేదు అనే మాట్లాడుకుంటారు, చింత చచ్చినా పులుపు చావలేదు అనే మాట్లాడుకుంటారు. Thank you.